Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు నేను ఒక చక్కని లడ్డూ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. అది పోహా పల్లి లడ్డు అండి. ఈ ఉగాదికి స్పెషల్గా లడ్డూ చేద్దాం అనుకున్నాను. అందుకని ఆ లడ్డూ మీకు ఇవాళ చేసి చూపిస్తున్నాను. చాలా సులభంగా చేసేసుకోవచ్చు. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసే రొటీన్ లడ్డూ కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో దానికి ఏమేం కావాలో మీకు నేను చూపిస్తాను. దానికోసం నేను ఈ కప్పు కొలతతో ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. కొంచెం ముడి అటుకులు అంటే ఆడించిన ఉంటాయి కదా, కొంచెం ఆ అటుకులు తీసుకుని మరీ పల్చని అటుకులు కాకుండా. అలాగే ఒక కప్పు పల్లీలు నేను ఇవి ముందుగానే డ్రై ఫ్రై చేసి పెట్టుకున్నానండి. నేను అంటే ఎక్కువగా నేను ఫస్ట్ అలా చేసి పెట్టుకుంటాను, ఏ చట్నీలకైనా దేనికైనా కానీ మనకి ఎమర్జెన్సీగా రెడీగా ఉంటాయని. అలా ఒక కప్పు పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అలాగే ఒక అరకప్పు నువ్వులండి, నువ్వు పప్పు కూడా ఇలా డ్రై ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఇలా దోరగా వేయించుకుని. కొంచెం జీడిపప్పులు, కిస్మిస్, యాలకులునండి. ఈ కప్పు కొలతతో బెల్లం పౌడర్ తీసుకున్నానండి. నేను బెల్లం పౌడర్ కొన్నాను ఈసారి. ఆ పౌడరు రెడీగా ఉంది. ఆ బెల్లం పౌడరు వాడుతున్నా, లేదా బెల్లాన్ని మనం సన్నగా కోరేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. లడ్డు చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉగాదికి మీరందరూ కూడా తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఈ అటుకులు వేయించుకుందామండి. ఎందుకంటే పల్లీలు నువ్వులు వేయించి ఉంచుకున్నాం కాబట్టి అటుకులు వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఈ అటుకులు వేయించుకుందామండి. మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా ఈ క్వాంటిటీకి చేస్తున్నాను. హైలో పెట్టేస్తే మాడిపోతుందండి. సిమ్లో పెట్టుకుని మనం దీన్ని కొంచెం జాగ్రత్తగా వేయించుకుందాము. హైలో అయితే తొందరగా మాడిపోతుంది, రుచి బాగుండదు. సిమ్లో పెట్టుకుని కొంచెం దోరగా వేయించుకుందాం ఈ అటుకుల్ని. ఎప్పుడూ పూర్ణం ఈ శనగపప్పుతో లడ్డూలు అంటే బేసిన్ అంటారు కదా, దాంతో అలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా బూరెలు చేస్తాము, అలాగేనేమో శనగపిండితోనూ లడ్డూ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ లడ్డూ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి మీరు కూడా చేసుకుని. నేను ఈ ఐటమ్స్ ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో అలానే యాజ్ it ఈస్గానే మీకు చూపిస్తున్నానండి. చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే ఏమీ అనుకోకండి. ఈ యొక్క స్టూడియోలాగే అరేంజ్ చేసుకుని కెమెరాలతోనూ అట్లా తీయటం కాదు, నేను ఏదో ఓన్గా నా ఇంట్లో ఎలా చేస్తూ ఉంటానో ఆ విధంగానే మీకు నేను చేసి చూపిస్తున్నాను, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి. కాబట్టి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఏమీ అనుకోకండి. వేగిపోతున్నాయండి.
ఇలా ఇలా ఈ విధంగా వేగాలండి, ఎక్కువ మాడిపోకుండా. మనం అటుకులు ఇలా ముట్టుకున్నాను కూడా ఇలా విరుగుతున్నట్టు ఉండాలి మనం. చూసారా, ఇలా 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 క్రష్ అయినట్టున్నాయనుకోండి, అప్పుడు మనకి ఇవి వేగిపోయినట్టు. వీటిని ఇప్పుడు మనం చల్లారబెట్టుకుందాము. ఈ అటుకుల్ని బాగా చల్లారిపోయిన ప్లేట్లో పోసుకుని మనం వీటిని బాగా చల్లారబెట్టుకుందాం. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగానే మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదండి. ఫస్ట్ ఈ నువ్వులు వేసి గ్రైండ్ చేసేసుకుందామండి. నువ్వులు మిగిలిన వాటితో కలిపితే కనుక నలగవు. ఫస్ట్ వీటిని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా నలిగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో పల్లీలు వేసుకుందామండి. పల్లీలు వేసుకుని పల్లీలు కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పల్లీ పౌడర్ కూడా దీంట్లో వేసేద్దామండి. ఇవన్నీ కూడా చక్కగా పిల్లలకి పెద్దలకి అన్ని బలాన్ని ఇచ్చే పదార్థాలేనండి చక్కగాను. ఇవి రెండు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఒకసారి రెండు కలిపేసుకుందామండి. ఇప్పుడు అటుకులు కూడా ఇలాగే మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. నేను ఈ అటుకులు మిక్సీ జార్లో వేసుకున్నాను కదండి, దీంట్లోనే ఈ ఇలాచి కూడా వేసేస్తున్నాను. వేసేసి నేను గ్రైండ్ చేసేస్తున్నాను ఏకంగా. ఇలా మనం అటుకులు కూడా ఇలా మిక్సీ పట్టేసి మరీ మెత్తగా కాదండి, కొంచెం మనం రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, ఆ రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. యాలకుల వాసనతో మంచి గుమగుమలాడుతోందండి. ఇప్పుడు ఈ బౌల్లోనే ఇది కూడా వేసేద్దాం. వేసి ఒకసారి ఇవన్నీ కలిపేద్దామండి. మనం ఈ పల్లి పౌడరు, నువ్వుల పౌడరు, ఈ అటుకుల పౌడరు మూడు బాగా కలిసేట్లా మనం బాగా కలిపేసుకోవాలి ముందర. ఇప్పుడు దీంట్లో ఈ బెల్లం పౌడర్ వేసేద్దామండి. ఎక్కువ తీపి కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, లేదు కొంచెం తక్కువ తీపి తినేవాళ్ళు కలుపుకుని ఒకసారి చూసుకుని అప్పుడు మనం కావాలంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. మరి వెర్రి తీపి అయినా బాగుండదండి, సమంగానే ఉండాలి తీపి ఎప్పుడు. ఒక్కసారి ఇలా కలుపుకుని మనం చూసుకుని ఇప్పుడు కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు.
సరిపోయిందండి బెల్లం. ఇప్పుడు ఈ ఉండ రావటం కోసం నేను ఏం చేస్తానంటే ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక్కసారి మిక్సీ పడతాను. ఒకే ఒక్కసారి తిప్పుతాను, ఎక్కువ కాదు. మనకి ఉండ బాగా వస్తుంది. ఎక్కువ నెయ్యి వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకు ఇలా ఒక్కసారి మనం అన్నీ కలిపి ఈ మిక్సీలో తిప్పడం వల్ల చూడండి మనకి ఇలా చక్కగా ముద్ద అయిపోతుంది రవ్వ లడ్డూలాగా. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఈ కిస్మిస్లోను జీడిపప్పు వేయించి నేతిలో వేయించి కలిపితే ఇంకా చక్కగా మనం లడ్డు చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడే మనకి ఇలా లడ్డు వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం నేతిలో వేయించి కలిపామంటే చక్కగా లడ్డు మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించండి. కొంచెం నెయ్యి, ఒక 3 స్పూన్ల నెయ్యి వేసాను నేను. ఈ నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్లు వేయించుకుందాం. నెయ్యి వేడెక్కిందండి, జీడిపప్పు వేసుకుందాం. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూసారా? ఎక్కువ నెయ్యి అవసరం లేదు. మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చక్కని వెరైటీలు చేసుకోవచ్చండి. ఏవి ఎక్కువ ఎక్కడి నుంచి ఏం తీసుకొచ్చేసిన పని, మన ఇంట్లోనే ఉంటాయి పల్లీలు, నువ్వులు, అటుకులు. ఆ మూడింటితో మనం చక్కని లడ్డూ చేసుకున్నాం. పిల్లలకి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో చక్కగాను. జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లు వేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్లు కూడా వేసేసుకుందామండి. కిస్మిస్ తొందరగానే వేగిపోతుందండి. ఈ వేడికి వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి మనం ఆ మిశ్రమంలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ కిస్మిస్లు, జీడిపప్పు నీతి పడంగా ఇలా వేసేసుకుందామండి. ఈ నెయ్యి సరిపోతుంది మనం లడ్డూ చుట్టుకుందుకు. మీరు వేరే నెయ్యి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చెయ్యి పెట్టకండి, వేడిగా ఉంది కదా, కాలుతుంది. ఒక్కసారి స్పూన్తో మనం దీన్ని అంతటినీ బాగా కలిపేసుకుని అప్పుడు మనం ఉండలు చుట్టుకుందాం. కొంచెం చల్లారుతుంది ఇలాగా, చూసారా? ఇలా దీన్ని అంతటిని బాగా కలిపేసుకుని చాలా సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో చూసారు కదా. చక్కగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. చల్లారిందండి, ఒకసారి కలిపేసుకున్నాం. చూడండి, చక్కగా లడ్డు చుట్టానికి మనకి బాగా వచ్చేస్తుంది. ఆ నెయ్యి సరిపోయింది, ఎక్కువ నెయ్యి కూడా నేను వాడలేదు.
కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ మనం ఇలా చుట్టుకున్నామంటే నచ్చిన సైజుల్లో మనం చుట్టుకోవచ్చండి. చూడండి, చక్కగా చిన్న చిన్న లడ్డూలు చుట్టామంటే పిల్లలకి చక్కగా ఒకటి పచ్చంలో సమ్మర్లో మనకి ఇప్పుడు వంటిపూట సెలవులు కూడాను పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా కావాలని పేచి పెడితే చక్కగా ఇలాంటివి చేసి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ లడ్డూలన్నీ చుట్టుకుందాం మనం. ఈసారి ఉగాది స్పెషల్గా ఈ పోహ రవ్వ లడ్డు చెయ్యండి, అందరూ కూడా చాలా బాగుందంటారు. మీరు కూడా తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి. చక్కటి రుచిగా చాలా ఈజీగా తయారు చేసుకునే పోహ రవ్వ లడ్డు. చూడండి, చక్కని పోహ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.